ఈరోజు స్పెషల్ పన్నీర్ tikka. పన్నీర్ tikka కావాల్సిన పదార్థాలు చూడండి. పన్నీరు క్యూబ్స్లా కోసుకున్నాము. సరిగ్గా రాలేదులేండి, ఏం చేస్తాం, ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత. ఉల్లిపాయలు ఇలా కోసుకోవాలి. అలాగే
క్యాప్సికమ్,
అల్లం వెల్లుల్లి, కొంచెం శనగపిండి, గరం మసాలా, కారం, ఉప్పు. అయితే దీనిలో ఒక స్పూను, మామూలుగా కొంచెం చాలులేండి, కొన్ని కదా, కొద్దిగే కదా, కొంచెం పెరుగు, అలాగే కొంచెం నిమ్మరసం పిండుకున్నాం. ఇదిగోండి సరిపోతాయి ఇవి. చూసారా స్టిక్స్, ఇవి ఆన్లైన్లో దొరుకుతాయి మనకి, ప్లస్ ఇక్కడ షాప్స్లో కూడా దొరుకుతాయండి. ఇవన్నీ ఇలా పట్టించేసుకున్న తర్వాత ఒక అరగంట పెట్టేసి ఉంచుతామండి. పన్నీర్ టిక్కాకి ఇలా కలిపి పెట్టేసుకున్నాం అండి. మ్యారినేషన్ చేసేసి చక్క నీట్గా పెట్టాము. ఈలోపు గ్రీన్ చట్నీ చేసుకోవాలి కదా మనం. పుదీనా, కొత్తిమీర, చిన్న పచ్చిమిరపకాయ, పెరుగు, కొంచెం నిమ్మకాయ పిండి అనమాట, అంతే. ఇది గ్రీన్ చట్నీ. ఇదిగోండి ఆ స్టిక్స్కి ఒక ఉల్లిపాయ ముక్క, ఒక క్యాప్సికమ్ ముక్క, పన్నీర్ ముక్క అలా గుచ్చానండి. పన్నీర్ ఎందుకో విడిపోయింది ఈరోజు, చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోయింది పెరుగు తగిలేసరికి. సర్లేండి, ఇవి తినేయచ్చు. పన్నీర్ ఆనియన్ క్యాప్సికమ్ tikka రెడీ అండి, విత్ పుదీనా చట్నీ.